ఆమె ఆమె ఏం చేసిందంటే, ఆమెను తీసుకొచ్చి అక్కడ పెట్టినాక మోషే ధర్మశాస్త్ర ప్రకారం వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టమని చెప్తుంది. రాళ్లతో కొట్టమని చెప్తుంది. మరి నువ్వేం చెప్తావు అని అడుగుతారు. అంటే వీళ్ళు అనుకుంటారు దేవుణ్ణి ఏదో ప్రశ్నిద్దామని. ఆయన ఆయన సర్వం ఎరిగిన వాడు. ఆయన మన జీవితం, మన పుట్టక మునిపే మన తల ఎంట్రుకలు లెక్కేసిన వాడు. ఆయన మన దినములో లెక్కించిన లెక్కించిన వాడు ఆయన. ఆయన దగ్గర వీరేదో నటిద్దాం అనుకున్నారు. ఏంటంట నటిద్దాం అనుకున్నాడు. కానీ ఆయన వారి నటనను నేల మీద రాస్తున్నాడు. ఏడ రాస్తున్నాడు? నేల మీద రాస్తున్నాడు. షాలేము వచ్చాడు, రాయేస్తానంటున్నాడు. రాయి వాడి చేతిలో ఉంది. షాలేము తన చీకటి జీవితంలో ఇది ఇలా ఉంది అని రాస్తున్నాడు. షాలేం పాపాలని రాస్తున్నాడు. షాలేము చూశాడు, ఊరు బాబు ఇంతవరకు వీళ్ళు ఎవరికి తెలియదు, ఈయన ద్వారా ఈ బయటపడేటట్టుండి నేను పారిపోతానని పారిపోయాడు. మరొకళ్ళు వచ్చారు, మరొకళ్ళు వచ్చారు, మరొకళ్ళు వచ్చారు. వచ్చిన వాళ్ళు ఇవన్నీ ఇక్కడ రాస్తున్నాడు. రాస్తున్నాడా? అక్కడ ఉన్న సమూహానికి తెలియదు వాళ్ళ పాపాలు. ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అంతరంగ స్వభావాన్ని పరిశీలించిన వాడు, పరిశోధించిన వాడు, పరీక్షించిన వాడు. అక్కడ ఏమన్నాడంటే మీలో పాపం లేనివాడు రాయేయమన్నాడు. ఇక్కడ మనం ఏమనుకుంటామంటే మనం పరిశుద్ధులు అనుకొని ప్రతి ఒక్కళ్ళ మీద రాళ్ళు వేసుకుంటూ కూర్చుంటాం. అప్పుడు నీ ఆత్మీయ జీవితం నీకు తెలియకోకుండా నువ్వు ఊబిలోకి వెళ్ళిపోయి నిన్ను నువ్వు నష్టం చేసుకొని దేవునికి దూరస్తులు అవుతారు. ఎందుకంటే నువ్వు మంచి స్నేహితురాలు కాదు కదా. మంచి స్నేహితులు విడువక ప్రేమిస్తారు. ఎవరైనా ఒకవేళ త్రొట్టిల్లుతున్నారనుకో, వారి కోసం ప్రార్థన చేస్తారు, వారి కోసం ప్రార్థన చేస్తారు, విచారం చేస్తారు. ప్రభా నా సహోదరిని కాపాడయ్యా, రక్షించయ్యా. ఆ ద్వారని అనేది మంచిది. ఈ ద్వారని అది నిజమైన స్నేహం. దేవుడు కూడా నిజమైన స్నేహితుడు కాబట్టి అబ్రహాం దగ్గరికి వెళ్ళి నేను పలానా పట్టణాన్ని పాడు చేస్తానన్నాడు. ఇలా జరిగిన సన్నివేశాల్లో మరి ఆయనతో స్నేహం చేసిన ప్రతి ఒక్కరూ గాయపడిన వాళ్ళని చూసి గాయం చేశారా? పుండు మీద కారం చల్లారా? కొంతమందికి తెలియక వారు దేవునితో స్నేహం చేస్తున్నాం అనుకుంటారు, కానీ అది స్నేహం కాదు. అది నిజమైన స్నేహం కానే కాదు. నిజమైన స్నేహం అయితే అలా ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తాం. అలా ఉండదు. నిజమైన స్నేహితం ఎలా ఉంటుందంటే వారి కోసం ప్రాణం పెట్టుద్ది, వారి కోసం ప్రార్థన చేస్తుంది, వారి కోసం ప్రాణం పెట్టి ప్రార్థన చేసి వారిని రక్షించుకోవడానికి ప్రయాసపడుద్ది. వారు చాలా మంది కూడా ఇట్లాగే ఈ ద్వారంతోనే ఉండి రాళ్ళు వేసే పనిలోనే ఉండటానికి అందరూ గుట్టలు గుట్టలు రాళ్ళు తెచ్చుకున్నారంటే, ఒడులు లేని రాళ్ళు తెచ్చుకున్నారంటే ఇటానికి రాళ్ళు. ఏమి వ్యభిచారం చేత పట్టబడింది, ఏమి అట్లాంటిది, ఏమి ఇట్లాంటిది, ఏమి ఎక్కడుంది, ఏమి అది ఇది అని అంటే మెల్లిగా యేసు ప్రభు రా షాలేము, ఎలిజబెత్, ఏంజల్ అన్నట్లుగా మీ మీ పేర్లు రాస్తున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోనండి, మీరు నిజమైన స్నేహితులు అయితే పడిపోయే వారిని చూసి ప్రార్థన చేసేవారై ఉండాలి.
మీకు ఏదైనా తెలిస్తే ప్రార్థన చేయండి. ప్రభు నా స్నేహితురాలయ్యా, నా స్నేహితుడయ్యా, త్రాగుల్లో ఉన్నాడు, వ్యసనంలో ఉన్నాడు, లేకపోతే ఇంకోటి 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 ఇలా ఉన్నారని ప్రార్థన చేయండి. అది నిజమైతే అందులో నుంచి విడిపిస్తారు. వ్యభిచారంలో ఉన్నాడయ్యా, వ్యభిచారంతో ఉందయ్యా, రక్షించయ్యా. అయ్యా ఆ కుమార్తె నీకు మహిమకరంగా జీవిస్తానికి ఆ కుమార్తెని పట్టుకోయ్యా, ఆ కుమార్తెని బలపరచా. ఈ విధమైన ప్రార్థన చేయండి, ఈ విధమైన ప్రార్థన చేయండి. అప్పుడు మీరు నిజమైన స్నేహితులుగా దేవునికి నిలబడిపోతారు. అలా కాకోకుండా నిందలేసేవారిగా, అవమానాలు పెట్టేవారిగా, అవమానాలకు గురి చేసేవారిగా మీరున్నట్లయితే ఒక మాట జ్ఞాపకం చేసుకోనండి, మీ పాపాలు నేల మీద రాయటానికి ఆయన ఏలు తీసుకొని రాస్తా ఉన్నాడు. అది కనపడుకోకుండా, అది తెలియకోకుండా నీవెవరి మీద రాళ్ళు పెట్టి కొడతానంటే ఎట్లా అని చెప్పి అక్కడ ఉన్న వారితో చక్కగా విడమరి చెప్పాడు. ఒక్కరున్నారా? ఒక్కరున్నారా? ఒక్క ఆయనే రాయి వేయగలిగిన వాడు ఉన్నాడు. ఆయన ఏమనంటే, అమ్మా ఎవరైనా రాయేశారా? ఎవరు వేయలేదు ప్రభా, అయితే నేను కూడా రాయను. ఆమెను ఏమని పిలిచాడు?
అమ్మ
అమ్మా అని. ఈ దీన దశ మనకు లేకపోతే మనకు మారు మనసు లేనట్టే. మనం ఎదుటి వ్యక్తుని యొక్క గౌరవించే విధానం, ప్రభు అమ్మ అని పిలిచే యోగ్యురాలమ్మా, యోగ్యురాలా? ఈనాడు నీకంటే యోగ్యుల్ని కూడా మనం తుస్కారంగా మాట్లాడేస్తాం. నీకంటే నీకంటే పెద్దవాళ్ళని కూడా తుస్కారంగా మాట్లాడేస్తాం. వయసుకు మర్యాద ఇయ్యం, వారి వ్యక్తిత్వానికి మర్యాద ఇయ్యం, వారికి ఉన్న ఉద్యోగానికి వారికి ఉన్న స్థాయికో మర్యాద ఇయ్యం, తుస్కారంగా మాట్లాడేస్తాం. అది నేను చూడకపోవచ్చు, అది నువ్వు చూడకపోవచ్చు నీ ఎదుటి వాళ్ళ పట్ల. కానీ ఎవరు చూస్తున్నారంట?
దేవుడు.
ఆయన ఒకరోజు ఏలు పెట్టి మెనే మెనే టెకేలు ఫారిసీ అని నీ జీవితాన్ని గురించి రాశాడంటే నీవు దేవుని త్రాసులో తక్కువ వానిగా ఉంటావు.
తక్కువ.
కాబట్టి మెనే మెనే టెకేలు ఫారిసీ అని నీ గురించి రాయక మునిపే నీ సృష్టికర్తని నీ బాల్య దినముల యందే స్మరణకు తెచ్చుకో, స్మరణకు తెచ్చుకో, స్మరణకు తెచ్చుకో.
స్మరణ స్మరణ తెచ్చు.
భ్రమలో ఉండి నేను ఆ సుంకరి పరిసయ్యుల ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. నేను మరలా మరలా చెప్పలేకపోతున్నాను. అలాగ ప్రార్థన చేస్తే దేవుడు మంచి స్నేహితుడిగా నీ పట్ల ఉండకపోవచ్చు. ఎందుకంటే దేవుడు మంచి స్నేహితుడిగా అబ్రహాం పట్ల ఉన్నాడు. అబ్రహాం కూడా మంచి స్నేహితుడిగా మరి తన సహోదరుని కాపాడుకోవాలనుకుంటున్నాడు. కానీ యోగ్యత లేనివాడిగా ఎవరున్నారు? యోగ్యత లేని వ్యక్తి ఎవరున్నారు? చెప్పండి చెప్పండి. ఉప్పు స్తంభం ఉంది. యోగ్యత లేని వారిగా ఉప్పు స్తంభం ఉంది, లోతు భార్య ఉంది.
లోతు భార్య ఎనభై ఎనిమిది
కాబట్టి ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, కానీ మనం ఉప్పు స్తంభంగా ఉండకూడదు. మనం ఉప్పు స్తంభంగా ఉండటానికి ఆయన మనం ప్రేమించాలా? అక్కడ చూసారా, శానాదేయాలు పట్టిన వాడు సువార్త ప్రకటించాడు, గొప్ప సువార్త ప్రకటించాడు. ఇంకొక ఆమె బావి కాడ నేను చేసినవని నాతో చెప్పిన వాడిని మీకు చూపిస్తారని ఆమె జీవితమే ఒక సాక్ష్యంగా పట్టణ పట్టణాన్ని బావి కాడ దొరికొచ్చేసింది. అలా నీవు ఉండాలని ఈ మధ్యాహ్న సమయంలో క్రీస్తుతో నీవు స్నేహం చేసి నీ నిజమైన స్నేహితుడిగా ఆయన నువ్వు ఎంచుకోవాలని, నా ప్రాణ స్నేహితుడు ఇతనే నా ప్రియుడు, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా ప్రాణ స్నేహితుడు అని ప్రసంగి గ్రంథంలో మనం చదువుకున్నాం. పరమగీతాల్లో మనం చదువుకున్నాం ఐదు పదహారులో. అక్కడ ఆయన ఆయన నోట నుంచి వచ్చే మాటలంట అతి మధురములు. ఏంటంటే ఆయన నోట నుంచి మాట చెప్పండి? ఈ దేవుని వాక్యమే ఆయన నోటి మాట. ఈ మాట మీకు మధురముగా ఉండునుగాక. ఈ మాట మధురముగా లేని ఎడల, ఈ మాట మధురముగా లేని ఎడల మనకు ఆ విశ్వాసం అని జబ్బు చేసింది కనుక, ప్రభువా ఈ మాట నాకు మధురంగా లేదయ్యా, నన్ను బాగు చేయి ప్రభువా అని మధ్యాహ్న సమయంలో అడుగుదాం. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ఆయన చెప్పినట్లుగా ఆయన ప్రేమించు వారికి, దేవుణ్ణి ప్రేమించు వారికి అనేకమైన మేలులు ఎలా కలుగుతాయంట? సమకూడి జరుగుతూ ఉంటాయంట. అలాంటి మేలులు సమకూడి మీ కుటుంబాల్లో ఆర్థికంగా, ఆత్మీకంగా, ఆరోగ్యపరంగా మీ కుటుంబాల్లో మీరు చేసే ప్రతి విధమైన ఆ ప్రయత్నములన్నిటిలో అలాంటి మేలులు సమకూడి జరుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. తలవంచని ప్రార్థన చేసుకుందాం. తలవంచని ప్రార్థన చేసుకుందాం.